నాయకత్వం, నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, ప్రణవ్ బాబు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కవ్వంపల్లి గారి నాయకత్వం.
అన్న జ- జరు తమ్ముడు జరగవా?
అజయ్, అజయ్ గిడికి రా, అలా తీసుకో. జై కాంగ్రెస్.
ఈరోజు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు పిలుపు మేరకు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారి పిలుపు మేరకు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి ఆదేశానుసారం ఈ రాష్ట్ర రైతులకు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కింద ఒక కోటి నలభై తొమ్మిది ఎకరాల నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకు రైతు భరోసా డెబ్బై లక్షల మందికి ఈ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారు. కానీ మరి ఈ ప్రాంత రైతాంగం నుంచి, ఈ ప్రాంత ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండల మరియు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వచ్చినటువంటి పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రైతు భరోసా తొమ్మిది రోజులల్లా తొమ్మిది వేల కోట్లు వేయడం జరిగింది. రైతుల ఆనందోత్సవాలు ఇవాళ జరుపుకోవడం జరిగింది. కావున రైతుకు ఆనందం అంటే పండుగ ఏదో దీపావళి దసరా కాదు, ఇలా ఉగాది పండుగ. ఉగాది పండుగ అంటే రైతుకు అది ముఖ్యమైన పండుగ. ఎందుకంటే ఆ రోజు నేను ఒక రైతు బిడ్డగా, నేను రైతు నాయకునిగా నాకు తెలుసు. ఎందుకనంటే ఆ రోజు మనం ఎడ్లకు పేగడడం కానీ, వాటికి నూనె పెట్టడం కానీ, మనం ఆ రోజు కొత్త సార్లు చేయడం కానీ, నెత్తికి రుమాలు పెట్టుకొని కొత్త సార్లు చేయడం జరిగింది. అటువంటిది ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ అంటే మామూలు కాదు, ఒక కింటాకు ఐదు వందల రూపాయలు రేటు సన్న బియ్యం. ఇవాళ సన్న వడ్లే వేసారు తప్ప దొడ్డు వడ్లు ఏ రైతు కూడా వేయలే. ఇవాళ రాష్ట్రం అంతా సన్నవారి సన్నవారి ఎందుకు వేసిండంటే సన్నవడ్లు రేషన్ కార్డు ద్వారా ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి తప్పకుండా తినాలి అనే ఆలోచన కొద్దీ మన ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ సన్నవారి వేయాలని చెప్పడం జరిగింది. వాటికి బోనస్ ఇవ్వడం వలన దొడ్డు వారి ఏ రైతు కూడా పెడతలేడు. ఇవాళ ఒకటే రైతాంగాన్ని నేను కోరుకునేది ఒకటే, మనకు ఇవాళ రైతే రాజు కావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అనేది అందరికీ తెలుసు. ఇవ ఈరోజు మనకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మన రైతులకు, ఇంకొకటి కూడా మనకు రాబోయే రోజులలో నెక్స్ట్ నెక్స్ట్లా మనకు తప్పకుండా సబ్సిడీలు కూడా ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ట్రాక్టర్లు కానీ పంపులు కానీ ఇవన్నీ ఇవాళ అటువంటి కార్య ఇటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు మన అగ్రనాయకులకు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారికి కానీ, మరియు పిసిసి అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, మరియు మహేష్ కుమార్ గౌడ్ కానీ, వీళ్ళందరికీ వీళ్ళందరికీ మా యొక్క రైతాంగం తరఫున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రైతుల పక్షపాతి అని మరోమారు రుజువు చేసుకున్నది కాంగ్రెస్ పార్టీ. గతంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయం అంటే దండగ కాదు పండుగ అనే విధంగా ఆ రోజు పరిపాలన నడిచింది. అదే పంతాలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికెళ్ళి కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలో భాగంగా రైతు భరోసా ఈరోజు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతుకు భరోసా సాయం చేస్తూ ఈ రోజు ఈ రోజు వరకు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లు విడుదల చేసి రైతుల కళ్ళల్లో ఆనందం నింపింది. నిజంగా రైతులకు పండుగ అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మంత్రి మంత్రివర్గం ఆధ్వర్యంలో ఈరోజు నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్గానికి, ముఖ్యంగా మా జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తాం.